హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి పెన్షన్లకు సంబంధించి. ముఖ్యంగా 60 ఏళ్ళు నిండిన సీనియర్ సిటిజన్స్ కోసం బ్యాంకింగ్ రంగంలో వచ్చినటువంటి విప్లవాత్మకమైనటువంటి మార్పులు మరియు ఇతర ప్రయోజనాల గురించి ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఈ విలువైన సమాచారాన్ని మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియోని మీ తోటి ముఖ్యంగా పెన్షనర్లకు అయితే షేర్ చేయండి మరియు కుటుంబ సభ్యులకు కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్లనే ఈ వీడియో అనేది మరింత మందికి రీచ్ అవుతుందండి. తప్పకుండా ఈ వీడియోని ముఖ్యంగా లైక్ చేయండి. ఇక పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి అత్యంత ముఖ్యమైన శుభవార్త ఇదేనండి. 60 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఇకపై ఇంట్లోనే బ్యాంకు సేవలు అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేయటం జరిగింది. ముఖ్యంగా మన పెన్షనర్స్ లైఫ్ సర్టిఫికేట్ సమర్పించే విషయంలో మరియు ఇతర లావాదేవీల కోసం బ్యాంకులకు వెళ్ళటంలో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉండేవారు. దీనికి పరిష్కారంగా ఇప్పుడు బ్యాంకింగ్ సేవలు అన్నీ కూడా ఇంటి వద్దకే వచ్చే అవకాశం లభించింది. అంటే మీరు ఇకపై బ్యాంకులకి పదే పదే వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇక సీనియర్ పౌరులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను Reserve Bank of India RBI ప్రత్యేకంగా గమనించి వారి సౌకర్యార్థం 3 కొత్త సౌకర్యాలను 2025 నుంచి అమల్లోకి తీసుకురానుందండి, 2026 నుంచి. అయితే ఈ విధంగా 60 ఏళ్ళు పైబడిన వారికి బ్యాంకు లావాదేవీల సేవలను ఇంటి వద్దకే అందించటం, బ్యాంకింగ్ రంగంలో సీనియర్ సిటిజన్స్ కేసులకి, పెన్షన్ సంబంధిత అంశాలకు మరియు ఇతర ఫిర్యాదుల పరిష్కారానికి ముఖ్య ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుందండి. ఇక బ్యాంకు లావాదేవీలు లేదా ఖాతా నిర్వహణలో ఎదురయ్యే చిన్న చిన్న సమస్యలను కూడా వేగంగా తక్కువ సమయంలో పరిష్కరించేందుకు కొత్త విండోలను ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇక సీనియర్ సిటిజన్స్ కోసం ఆర్థిక పరంగా మరికొన్ని ముఖ్యమైన మార్పులు జరగనున్నాయి, జరిగాయి కూడా. ఇది వరకు వృద్ధ పౌరులకి ఫిక్స్డ్ డిపాజిట్లు మరియు రికరింగ్ డిపాజిట్లపై కనీసం 0.50% అధిక వడ్డీ అందించబడుతుండేదండి. ఇప్పుడు ఈ అదనపు వడ్డీ శాతం మరింత భారీగా పెంచడం జరిగింది. ఇది సీనియర్ పౌరుల పొదుపుకు మరింత భద్రత అయితే కల్పిస్తుందండి. ఇక సీనియర్ సిటిజన్స్ కోసం 3 లక్షల వరకు ఆదాయానికి ఆదాయపు పన్ను మినహాయింపు లభించే వెసులుబాటు ఉంది. పన్ను చెల్లింపుల్లో వీరికి మరింత ఊరట లభించినట్లయింది. ఇక ఈ కొత్త విధానం వల్ల ముఖ్యంగా మన పెన్షనర్స్ పదవీ విరమణ ప్రయోజనాలు గణనీయంగా 2026 నుంచి భారీగా పెరగబోతున్నాయండి. ముఖ్యంగా ప్రావిడెంట్ ఫండ్ మరియు గ్రాట్యుటీకి సంబంధించి ఎక్కువ మొత్తం మినహాయించటం వల్ల ప్రతి నెల మనకి ఇచ్చేటువంటి నికర పెన్షన్ మొత్తం పెరుగుతుంది.
ఇక 60 ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరికి ఇప్పటి నుంచి ఉచితంగా ముఖ్యమైన కార్డులు, ఉదాహరణకి సీనియర్ సిటిజన్ ఐడి కార్డులు లేదా ప్రత్యేక సేవలకు సంబంధించిన కార్డులు అయితే ఇవ్వనున్నారు. గతంలో ఈ కార్డులు పొందటానికి డబ్బులు చెల్లించి తీసుకోవాల్సిన నిబంధన ఉండేదండి. ఇప్పుడు 60 ఏళ్ళు నిండిన వారికి ఆ చెల్లింపు నిబంధన రద్దు చేయటం జరిగింది. ఈ మార్పులన్నీ కూడా సీనియర్ సిటిజన్స్ యొక్క జీవన సౌలభ్యాన్ని పెంచి వారికి బ్యాంకింగ్ సేవల్లో గౌరవాన్ని, వేగాన్ని అందించేందుకు ఉద్దేశించినవండి. ఈ సమాచారం ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడుతుంది. వీడియోని తప్పకుండా సీనియర్ సిటిజన్స్ అందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఎప్పటికప్పుడు జెన్యూన్ అప్డేట్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.